నేను నిన్నటి వరకు కూడా మీరు ఎక్కడున్నారు ఏంటో అసలు నేను అసలు జనాలు కూడా మర్చిపోయారు. అసలు కళ్యాణి గారు ఏమైపోయారు, సినిమాలు చేయట్లేదు, ఎక్కడ కనిపించట్లేదు బయట.
ఎవరు చెప్పారండి? ప్రతి నెల ప్రతి మీకు మీకు లాస్ట్ మంత్ చూపించినా ఈ మంత్ చూపించినా ప్రతి నెల సోషల్ మీరున్నారు అసలు నన్ను గుర్తుపెట్టుకోలేదు మీరు. ఒకటి చెప్తా, సోషల్ మీడియాలో నేను కనబడినట్టుగా ఎవరు కనబడరు. ఎందుకు?
ఆ, సోషల్ మీడియాలో చెప్పట్లేదు, సినిమాల వైజ్ కానీ బయట అట్లా ఏదైనా ఉమ్.
ఓకే అదా, ఓకే. సోషల్ మీడియాలో నేను హల్చల్ చేయకపోయినా జనాలు చేపిస్తుంటారు, నేను ఏం చేయకపోయినా అదే అదే మరి మర్చిపోయారు అనకండి.
చేపిస్తారు. అది ఓకే. అది ఎప్పటినుంచో మీకు మీరు ఏం మాట్లాడినా కూడా అది వైరల్ అయిపోద్ది, కాంట్రవర్సీ అయిపోద్ది.
అదే కదా, నేను ఏదైనా ఉన్నది అన్నట్టు మాట్లాడతా, ఏ రోజుకి ఆ రోజు వస్తా నేను.
ఆ, ఉమ్. సినిమాల్లో కనిపించట్లేదు ఎందుకు? దానికి రీజన్ ఒకవేళ ఆ టైంలో మా ఎలక్షన్స్ చిరంజీవి గారికి కానీ ప్రకాష్ రాజ్ గారి ప్యానల్కి కానీ ఆపోజిట్గా నుంచోవడం అదేమన్నా రీజనా?
ఏమోనండి నాకు తెలీదు. మరి మరి విష్ణు మంచు గారు ఇవ్వచ్చు కదా, కొన్ని వాళ్ళు ఇవ్వలేదు, వాళ్ళే సినిమాలు చేస్తున్నారుగా.
అంటే కంపారిటివ్లీ అటు సైడ్ హీరోస్ ఎక్కువ ఉన్నారు కదా.
ఏమోనండి, అలా ఎవరైనా తొక్కేస్తారని నేను అనుకోను.
ఉమ్.
ఇండస్ట్రీలో అంత చిరంజీవి గారు అంత అంటే మెంట్ ఆయన ఆయన చెప్తే
ఆ, ఆయన చేస్తారని చెప్పట్లేదు. అటు ఆపోజిట్గా వెళ్ళినప్పుడు కొంత నెగిటివిటీ మీ సైడ్ కూడా.
పోనీ ఓకే అండి అనుకోనివ్వండి, ఇవ్వలేదు సినిమాలో, నేను సినిమా తీసుకుంటానండి, ఇవ్వద్దు నాకు, నేను సినిమా తీసుకుంటా, నా చేతనైంది నా ఐఫోన్తో నేను సినిమా తీసుకుంటా, ఐఫోన్లో తీయొచ్చు కదా సినిమా, నిరూపించారు కదా, నా ఐఫోన్ ఉంది నా దగ్గర, హ్యాపీగా నేను సినిమా తీసుకుంటా, నా దగ్గర స్టోరీస్ ఉన్నాయి, నేను మంచి డైరెక్టరు, ఫ్యూచర్లో మీరు తెలుసుకుంటారు.
ఉమ్. ఉమ్.
సో నేనేమంటానంటే ఎవరు ఇచ్చినా ఇవ్వకపోయినా టాలెంట్ ఉంది కాబట్టి నేను మంచి క్యారెక్టర్స్ చేయాలనుకుంటున్నాను, నా క్యారెక్టర్స్ మంచివి రావట్లేదు కాబట్టి నేను చేయట్లేదు.
ఉమ్. ఉమ్.
జనాలు వాళ్ళు ఇవ్వలేదు, ఇప్పుడు అది కూడా అయ్యిందేమో నాకు తెలియదు, మరి నా వెనక ఏమైనా జరిగిందేమో నాకు తెలియదు. నాకు సినిమాలు అడుగుతున్నా డబ్బులు కూడా నేను ఎక్కువ తీసుకుంటాను కాబట్టి ఇవ్వట్లేదేమో, నేనైతే డబ్బులే అనుకుంటాను.
ఉమ్.
మరి మీరు అన్నట్టుగా ఎవరైనా దానికోసం దీనికోసం గ్రడ్జీలు పెట్టుకున్న అంత ఎవరు ఎవరు చేయరండి నా మీద, ఈ పిల్ల మంచిదే అని అనుకుంటారు.
ఉమ్.
కానీ ఇంకా సీరియల్స్ అంటారా, డబ్బులు తక్కువ ఇస్తే నేను చేయనండి, నేను వర్క్ చేస్తా, నాకు కావాల్సిన డబ్బు ఏనని అడుగుతా, నా పద్ధతి అంతే.
ఉమ్.
ఆ డబ్బులు వాళ్ళు ఇవ్వట్లేదు కాబట్టి నేను అనుకున్నాను. కొన్ని అడుగుతూనే ఉన్నారు, ఇప్పటికి కూడా వస్తూనే ఉన్నాయి, మంచి డబ్బులు వస్తేనే చేస్తాను.
చేస్తారు.
నేను సినిమాలు లేకపోయినా ఏం లేకపోయినా హరికథ చెప్పుకుంటున్నాను, ఒకటో రెండో కథలు చెప్తాను, నా హ్యాపీగా నా మెయింటెనెన్స్కి వెళ్ళిపోతుంది. లే అయ్యో నేను చెప్తాను అంటే మూవీ ఆర్టిస్ట్ కదండి నేను.
హరికథలకి ఇప్పుడు కూడా అన్ని డబ్బులు వస్తున్నాయి. ఓకే. ఉమ్.
సో బయటకు వచ్చి బయట వాళ్ళు కథ చెప్తే ఒక పదివేలు పదిహేను వేలు ఇస్తే నేను లక్ష ఇస్తే కానీ చేయను. మహా మరీ లోకల్గా అయితే యాభై నుంచి డెబ్బై వేలు ఇస్తే తీసుకు, మొన్నే ఆల్వాల్లో చెప్పా శ్రీరామనవమి దగ్గర, నేను చెప్తున్నాను, నేను కథలు చెప్పుకుంటున్నాను, నేను మాట్లాడుతున్నా, నా ఫేస్బుక్ మీరు ఫాలో అయ్యండి, నా ప్రోగ్రామ్స్ కనిపిస్తుంటాయి మీకు, నేను చేస్తున్నాను ప్రోగ్రామ్.
ఉమ్. ఓకే. ఓకే.
అలా నాకు చేసుకున్నా నాకు ఏదో వెళ్ళిపోతుంది, లేకపోయినా ఏదో చిన్న స్టూడియో ఉంది నా మా తమ్ముడిది నాది కలిపి, దాని మీద వచ్చే ఆదాయం ఎలా వెళ్తుంది నాకు.
ఉమ్.
రికార్డింగ్, డబ్బింగ్, ఎడిటింగ్, చిన్న సినిమా ఒకటి తీశాడు మా వాడు మా తమ్ముడు. సో మా ఊళ్ళో వచ్చిన అద్దులు వెళ్ళిపోతుంది నాకు మెల్లగా, అంతకన్నా నాకేం నష్టం లేదు.
ఉమ్. అండ్ నేను అబ్జర్వ్ చేసి ఓకే నేను అబ్జర్వ్ చేసింది ఇటు సైడ్ ఎవరైనా కూడా మాట్లాడాలి అనుకుంటే వాళ్ళు డైరెక్ట్గా మాట్లాడితే ఏ మాట ఎటు వెళ్ళి ఏ కాంట్రవర్సీ అయిద్దో అని కొంచెం భయపడి కళ్యాణి గారికి అట్లా వదిలే వదులుతారు.
నేను బెగ్ చేయను ఎవరిని. అవునా?
ఆ, కళ్యాణి గారు అట్లా ఎవరైనా మీ పైన ఉన్న వాళ్ళైనా విష్ణు గారి ప్యానల్ సైడ్ ఎవరైనా కూడా అట్లా వాళ్ళు ఏం మాట్లాడాలనుకున్నా కూడా ఓకే కళ్యాణి గారు మాట్లాడు మీరు మాట్లాడండి అని చెప్పి మిమ్మల్ని వదిలేస్తే మీరు అట్లా మాట్లాడేస్తారు.
ఎవరు ఎవరు వాళ్ళు వదిలేవాళ్ళు ఎటువైపు? చాచా అంటే వాళ్ళు ఎవరో నాకు గిల్లితే చెప్పడం నాకు నాకు జ్ఞానం లేదా, నాకు ఆలోచన లేదా?
హ్మ్.
పోను ఓకే, ఎప్పుడు చెప్తారు? మొన్న సెల్ఫీ రిలీజ్ చేయమని ఎవరు చెప్పారు?
హ్మ్.
నాకెవరు చెప్పుకొని అనుకుందాం.
హ్మ్.
నేనేమన్నాను, బెంగళూరు పోలీసులు ఏదో ఒకటి తేలుస్తారని నేను చెప్పాను. అప్పుడు నాకు ఎవరు చెప్పారు? పోనీ ఇవాళ రేపు నిన్న అంటే మేము మాట్లాడుకున్నాం. ఇప్పుడు అంతకుముందు ఎవరు చెప్పారు? నాకు ఇంగిత జ్ఞానం ఉంది, నాకెవరో చెప్పేస్తే వీళ్ళు చెప్పినట్టు నేను వెళ్ళడానికి నేను కీ బొమ్మను కాను, నాకెవరు డబ్బులు ఇవ్వరు, నాకెవరైనా నేను ఎవరి దగ్గరైనా ఏదైనా ఎప్పుడు ఎవరిని సినిమా క్యారెక్టర్ బెగ్ చేయను, ఎవరిదైనా నేను రూపాయి తీసుకోవాలి ఏ రోజు కూడా.
హ్మ్. హ్మ్.
సో నేను ఏ విధంగా చేయాలి అలాగా వాళ్ళు చెప్తే? మా ప్యానల్లో మేము మాట్లాడుకున్న మాటలు మాకు ఉంటాయేమో కానీ బట్ వాళ్ళకి ఇచ్చేసి నన్ను వదిలేస్తే వదిలేసి కీ బొమ్మను కాను
హ్మ్. అంటే ఎవ్వరూ రియాక్ట్ అయ్యకుండా ప్రె రియాక్ట్ అవ్వకుండా ప్రతి ఇన్సిడెంట్ ఫస్ట్ మీదే మీరే రియాక్ట్ అవుతున్నారని.
అంటే ధైర్యం లేదు అలా ఎవరికి.
ఓకే.
నాకు ధైర్యం ఉంది, ధైర్యం లేదు ఏదైనా నిలబడతాను, కాన్సిక్వెన్సెస్ ఏమైనా ఫేస్ చేస్తాను. నేను నేను చాలా విషయాల్లో నిలబడ్డాను, నేను అన్నది నిజాలు అయ్యాయి. మీరు ఎన్నో ఎగ్జాంపుల్ చెప్తా. నేను ఆ కృష్ణుడి విషయంలో నిలబడినప్పుడు మా అసోసియేషన్ నన్ను నన్ను బయటికి తీసేసింది. నన్ను ఎందుకు నన్ను సస్పెండ్ చేశారు? నేను చేయలేదు తప్పు అక్కడ, బట్ ఒక పెద్ద నటుడిని నువ్వు అన్నావని చెప్పి నన్ను తీసేశారు.
హ్మ్.
సరే నేను దాన్ని ఒబే చేశాను, ఎందుకంటే ఓకేలే వాళ్ళ ఉద్దేశం వాళ్ళ పర్సెప్షన్ అది, కానీ కోర్టు నాకు నాకు తీర్పిచ్చింది.
హ్మ్.
సో అక్కడ నేను తప్పు చేయలేదంటే కోర్టు ఒప్పుకుందిగా. వీళ్ళందరూ అప్పుడు మళ్ళీ ఇప్పుడు నన్ను ఎందుకు తీసుకున్నారు లేకపోతే కదా. అలాగే ఇప్పుడు నేను ఏదైనా మాట్లాడేటప్పుడు అవతల వాళ్ళు మీరు ఇది ఎందుకు అనుకోవట్లేదు, ఈవిడ తప్పు చేస్తే ఈవిడ కూడా అందరిలాగా దాక్కునేది కదా, ఈవిడ ధైర్యంగా మాట్లాడుతుందంటే ఈవిడ దగ్గర లొసుగు లేదు, తప్పు లేదు, ఈవిడ నిజాయితీ ఉందని మీరు ఎందుకు అనుకోవట్లేదు? ఎవరో ఇంజెక్ట్ చేస్తే నేను వెళ్ళి మాట్లాడుతున్నాను అనుకుంటున్నారు. ఏ లేడీ కమెడియన్ కానీ ఏ లేడీ ఆర్టిస్ట్ కానీ ఎవ్వరు కానీ వాళ్ళకుండే ప్రాబ్లమ్స్ ఏమైనా బయటకు వస్తాయేమో.
అంటే బేసిక్‌గా అది కూడా తప్పు కాదు. ఇప్పుడు ఆహ్, పార్టీస్‌లో స్పోక్స్ పర్సన్స్ ఎలా ఉన్నారో, పార్టీ పెద్ద ఏం మాట్లాడుతున్నా కూడా కింద స్పోక్స్ స్పోక్స్ పర్సన్స్ ఎక్కువ మాట్లాడుతూ ఉంటారు.
నేను స్పోక్స్ పర్సన్ కాదు కదా మా అసోసియేషన్కి ఏమి అలా కూడా ఏమి ఇవ్వలేదు నాకు పోస్ట్.
హ్మ్. అట్లా ఏమన్నా హ్మ్.
నేను joint secretary present as of now, నేను జాయింట్ సెక్రటరీ.
హ్మ్. హ్మ్. ఓకే.
నేను ఫ్యూచర్ నేను మళ్ళీ ఉంటానా లేదా మళ్ళీ కంటెస్ట్ చేస్తామా మళ్ళీ మేము ఎలక్షన్ అవి తర్వాత తర్వాత విషయం అది.
హ్మ్.
ఏది నేను ఏ పోస్ట్కి వెళ్తాను ఇక్కడే ఉంటాను తెలియదు.
హ్మ్.
కానీ నాకేం స్పోక్స్ పర్సన్గా ఇవ్వలేదు, నేనేం తీసుకోలేదు. నేనేమంటానంటే మా అసోసియేషన్లో బైలాస్ ప్రకారంగా ఎవరు తప్పు చేసినా శిక్షిస్తారు కాబట్టి అదే మాట్లాడా. ప్లస్ వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళు డెసిషన్ తీసుకుంటారు, అదే చెప్తున్నాను నేను.
హ్మ్.
నేను ఏ ఇష్యూ పైన ఎందుకు అంత నిక్కచ్చిగా నేను ఫస్ట్ నుంచి తీసుకోండి, కాస్టింగ్ కౌచ్ నుంచి ఇప్పటిదాకా ఎప్పుడైనా నేను ఫస్ట్ ఎందుకు గళ చెప్తానంటే తప్పు చేయలే, ఎవడో ఏదో ఏదో తప్పు చేస్తే కూడా నన్ను కొట్టిన విషయంలో కూడా నన్ను అందరు నీకెందుకు నీకు మూసుకొని కూర్చోవచ్చు కదా అన్నారు. వాళ్ళందరికీ ఏం లొసుగులు ఉన్నాయి, వాళ్ళు బయటపడతారని ఎవరు రారు. నేను నాకేం లేదు కానీ నేను ధైర్యంగా వస్తా, ధైర్యంగా మాట్లాడతా, నాకెందుకు భయం?
హ్మ్. హ్మ్.
నేను నా తిండి తింటున్నా, నా బట్ట నేను కడుతున్నా, నేనేమి ఎవరిని బెగ్ చేయలేదు, నా నా వరకు నేను చేసిన నిజాయితీ క్యారెక్టర్స్ చేశాను.
హ్మ్.
సో నాకెందుకు భయం? భయం ఎందుకు ఉండాలి?
హ్మ్.
ఎవరో మనల్ని కీ ఇస్తే నడిచి అసలు అలా అయితే హేమగారు చెప్పు చేతుల్లో ఆవిడ కామ్గా అందరినీ దువ్వుతూ మాట్లాడుతున్నప్పుడు నువ్వు నాకు చెప్పేది ఏంటంటే ఆవిడతో ఎందుకు గొడవ వేసుకోవాలి అప్పట్లో మా అసోసియేషన్లో?
హ్మ్.
సరే అక్క అని అని ఉంటే నన్నేమంటారుగా. నేను ఎవరికి లొంగి బతికే రకం కాదు మనది, కష్టం, మన పని మనం క్లియర్గా చేస్తాం.
హ్మ్. హ్మ్. అండ్ మీ సైడ్ నుంచి మా ఎలక్షన్స్ టైంలో చెప్పిన మాట మా అసోసియేషన్ కొత్త బిల్డింగ్ ఎంతవరకు వచ్చింది?
ఉందండి ఇప్పుడు కూడా. అదే మీ అందరికీ అర్థం కావట్లేదు. మా అసోసియేషన్ బిల్డింగ్ విష్ణు గారు నార్సింగ్లో కొనేయడానికి రెడీ చేశారు.
హ్మ్.
ఫోర్ సిఆర్ రెడీ చేశారండి, అప్పుడే చేశారు, అప్పుడే మీటింగ్ పెట్టారు, చేశారు.
అంటే వచ్చిన వన్ ఇయర్‌లోనే మొత్తం చేస్తామని చెప్పారు. హ్మ్.
మీకు తెలియదు ఇంటర్నల్గా, ఇంతకుముందు మీ మీడియాకు ఆహ్వానం ఉండేది, ఇప్పుడు లేదు కాబట్టి మీకు తెలియట్లే.
హ్మ్. హ్మ్.
సో అది ఆ బిల్డింగ్ అంతా రెడీ చేస్తే నార్సింగ్ వద్దు బాబు, పెద్దవాళ్ళు అంత దూరం ఎక్కడ వస్తాం, ఫిల్మ్ నగర్లో ఇది డిమాలిష్ చేస్తున్నారట ఇది ప్లేస్ని, ఇది మళ్ళీ ఫ్లోర్స్ కడతారు కదా, మీరు ఇక్కడ తీసుకుంటా అంటున్నారు. ఆయన కూడా ఇచ్చాడు రెండు ఆప్షన్, ఇది తీసుకుంటే ఇక్కడ తీసుకుందాం అంటే ఇక్కడ చేయించండి అని చెప్పారు. అది ఇప్పుడు ఆగిపోయింది, చేయలేదు, డిమా డిమాలిష్ చేయలేదండి.
అంటే టూ ఇయర్స్ అయిపోయింది. హ్మ్.
దానికి మనం ఏం చేయగలం, వాళ్ళు డిమాలిష్ చేస్తే నేను కొన్నాను, ఇప్పుడు కూడా డబ్బులు రెడీగానే ఇస్తానని అని చెప్పాడు ఆయన.
హ్మ్. హ్మ్.
డిమాలిష్ చేయలేదు, కట్టలేదు.
హ్మ్.
సో ఇప్పుడు ఆయన ఎక్కడ కట్టేస్తాడు? ఇప్పుడు మళ్ళీ మా మన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి అర్జీ పెడితే వాళ్ళు ఇచ్చారు, మీరు ల్యాండ్ సర్వే చేసి పంపించండి మేము ఇచ్చేస్తాం, థౌజండ్ యార్డ్స్ ఇవ్వండి, నైన్ మంత్స్లో నైన్టీన్ మంత్స్లో కట్టేస్తాను, ఎయిటీన్ మంత్స్లో అని చెప్పారు. మొన్న కూడా జరిగింది. సో ఆయన బిల్డింగ్ కట్టే వరకు ఆయన అధ్యక్షుడు, మొన్న అందరూ తీర్మానం కూడా చేశారు. సో అంతవరకు ఎలక్షన్స్ ఉండవని అన్నారు.
హ్మ్. ఓకే. మళ్ళీ ఎలక్షన్స్ బిల్డింగ్ అయ్యే వరకు పెట్టరు.
బిల్డింగ్ ఎప్పుడు లేవు, మొన్న అయిపోయిందిగా, మొన్న అంతా తీర్మానం అయింది.
హ్మ్.
ఒక టూ ఇయర్స్ వరకు బిల్డింగ్ అయిపోవచ్చు, అయితే అప్పుడే ఎలక్షన్స్ ఉంటాయి.
హ్మ్. ఓకే. సో ఫైనల్‌గా పవిత్ర అండ్ చంద్రకాంత్ ఇష్యూ, ఆ లీక్ అయిన చాట్ కూడా మీదే, లాస్ట్‌లో మీతోనే చాట్ చేశారు. అసలు ఏం జరిగింది? ఏం చాట్ చేశారు? అంతకుముందు ఏమన్నా?
చందు నాకు నైన్ ఇయర్స్ నుంచి తెలుసు, మేము కలిసి వర్క్ చేసాము.
హ్మ్.
అబ్బాయి త్రినయని చేసేటప్పుడు ఈవిడతో పరిచయం నాకు అప్పుడే, ఆవిడతోని.
పవిత్ర.
పవిత్ర గారికి అబ్బాయి కూడా అప్పుడు పరిచయం లేదు నేనున్నప్పుడు.
హ్మ్.
నేను బిఫోర్ బిగ్ బాస్ నేను చెప్తుంది, బిగ్ బాస్కి వెళ్ళి వచ్చిన తర్వాత మానేశారు.
హ్మ్.
అప్పుడు ఈ అబ్బాయి క్యారెక్టర్ని అటు మలిచారు, తనకి అసిస్టెంట్ ఒక బ్రదర్ లాగా.
హ్మ్.
నాకు మా ఆమె నా ఇంటికి వచ్చేది అక్కలాగా అనమాట, నేను ఆమెకు అక్కలాగా క్యారెక్టర్స్ చేసాము అట్లా.
హ్మ్.
అది బాగానే వెళ్ళింది ఆ టైంలో. తర్వాత అడిగారు, నేను కొంచెం అమౌంట్ సార్ అని వెళ్ళలేదు మళ్ళీ నేను త్రీ నైన్కి. సో అప్పుడే వీళ్ళిద్దరికి పరిచయం అనుకుంటా. అంతకుముందు ఈ అబ్బాయి వేరే రెండు మూడు సీరియల్స్ మాతో చేసినప్పుడు మంచి పిల్లోడు, బాగా తెలుసు మాకు. అంటే ఒకటే కమ్యూనిటీ అవ్వడం కూడా కొంచెం మా ఇద్దరికి క్లోజ్నెస్, అంటే మా అన్ని విషయాలు మాట్లాడుకునేవాళ్ళం ఆ విషయాలు. సో అలా అలా మేము మంచిగా మాట్లాడాం. లాస్ట్లో ఈ అబ్బాయి అమ్మాయి చనిపోయింది అన్నప్పుడు నేను నెంబర్ తీసుకుని మళ్ళీ మాట్లాడాను, అంతవరకు నేను మాట్లాడలేదు. పెళ్ళయిందన్న విషయం కూడా ఆవిడే ఒకప్పుడు చెప్పారు ఒక ప్లేస్లో, అవునా అనుకుని వదిలేసా. తర్వాత ఈ అమ్మాయి చనిపోయింది అనగానే అయ్యో బాధపడతాడు కదా, పెళ్లి చేసేసుకున్నారు అన్నారు కదా, నేను ఫోన్ చేశాను. కానీ ఈ అమ్మాయికి డైవోర్స్ ఇవ్వలేదు, ఇంక ఇవన్నీ అయ్యాయి, ఇంకా గొడవల్లోనే ఉన్నారన్న విషయం కూడా తెలియదు.
హ్మ్.
సో అలా అయ్యింది.
హ్మ్.
చందుకి నేను అప్పుడు చాలా నచ్చ చెప్పాను మొన్న లాస్ట్ నేను బుధవారం వరకు మాట్లాడాను, లక్షవారం ఊరు వెళ్ళాను, ఆ రోజు మాట్లాడలేదు. ఫ్రైడే మాట్లాడదాం అనుకున్నప్పుడు అబ్బాయి డెడ్ బాడీగా మిగిలాడు. అది నాతో మాట్లాడినప్పుడు కూడా పిచ్చి పనులు చేయక చందు అని లాస్ట్ మెసేజ్ అదే ఉంది, మీరు చూడండి కావాలంటే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ధైర్యంగా ఉండాలి, యాదవ్ అంటే ధైర్యం అనే పెట్టాను నేను.
హ్మ్.
అబ్బాయి మంచిగా మాట్లాడాడు, అక్క అక్క అనేవాడు, లేదా కళ్యాణి గారిని పిలిచాడు. మంచి పిల్లోడమ్మా అబ్బాయి మాత్రం, మంచి అబ్బాయి, మంచి వర్త్ ఉంది, బాగా డెడికేటెడ్గా పనిచేసేవాడు.
హ్మ్.
డెడికేషన్ ఉంది వర్క్లో. అలాంటి పిల్లోడు. కానీ అన్నిటికన్నా నాకు ఏమో అది నాకు తెలియదు, అప్పుడు ఏమన్నా నేను చూడలేదు.
అంటే ఏమన్నా ఎక్కువ డ్రింక్ చేసిన మత్తులో తీసుకున్న డెసిషన్.
నాకు అబ్బాయితో అంత మరి ఇంటిమసీ లేదు, ఓన్లీ షూటింగ్లోనే.
హ్మ్. హ్మ్.
అలాంటప్పుడు మేము మాట్లాడుకునేది ఏదైనా ఉంటే అంతవరకే. మొన్న చనిపోయినాక మూడు రోజులు ఎక్కువ మాట్లాడాను నేను, ఎందుకంటే అబ్బాయి మాట్లాడుతుంటే చచ్చిపోతా అంటున్నాడు, నిమిషం నిమిషం ఒకసారి పదిసార్లు అర్థమైంది ఈ అబ్బాయి డిప్రెషన్లో ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
నాకు తెలుసు ఆ డిప్రెషన్ పరిస్థితి. మా నాన్నగారు చనిపోయినప్పుడు నేను అంతవరకు వెళ్ళాను. మళ్ళీ నన్ను తమాయించుకుని వచ్చి మా ఫాదర్ లేనప్పుడు నేను మా ఫాదర్కి బాగా ఇదనమాట, నేను పెట్టను ఇంకా ఇంకా నాకు మనిషి నాకు శూన్యం అయిపోయింది. నేను వెళ్ళిపోయి వచ్చాను ఈ డిప్రెషన్ నుంచి.
హ్మ్.
మనమే రావాలి బయటికి, ఎవరు చెప్పినా రాదు అది, మనం ఓవర్కమ్ చేయాలి. ఏదైనా వర్క్ పెట్టుకో, ఏదైనా చేసుకో, మళ్ళీ నీకు దేవుడు మంచి చేస్తాడని ఇట్లా అబ్బాయికి చాలా చాలా రకాలుగా చెప్పి చూసాను నేను.
హ్మ్.
కానీ అబ్బాయి అలాగేనండి అన్నాడు, అన్నీ మాట్లాడాడు, ఏమో చెప్పాడు. మూడు రోజులు మాట్లాడాను. మాట్లాడిన తర్వాత మరి సడన్గా అసలు అంత ఏదో బాధలో ఉన్నాడు కదా అనుకున్నాను, కానీ ఇంత డెసిషన్ తీసుకుంటాడు అనుకోలేదు నేను.
హ్మ్. అంటే ఒక సైడ్ మేము చూస్తున్నప్పుడు ఆహ్, ఇటు సైడ్ వీళ్ళది ట్రూ లవ్‌రా పాపం అమ్మాయి కోసం చనిపోయాడు.
కాదు ఇప్పుడు ట్రవ్ ఇప్పుడు లవ్ అనకూడదు మనం,
ఆ! ఏదైనా ట్రూ లవ్ లవ్ చేసుకున్నారు కాబట్టి ట్రూ లవ్వు ఒకరి కోసం చనిపోయాడని చెప్పి ఇట్లా అనిపిస్తుంది. ఇంకో పక్కన ఆమె అన్యాయం అయిపోయింది అని అటు సైడ్ అనిపిస్తుంది.
అన్యాయం అయిపోయింది కాబట్టి నేనైతే విధిలిఖితం అంటానండి.
హ్మ్.
ఒకటి ఈ పవిత్ర చావు ద్వారా ఈ అబ్బాయికి రాసిపెట్టింది మారకం చావు, ఆమె చా ఆమె చావు ద్వారా ఈ అబ్బాయికి రాసిపెట్టింది.
హ్మ్.
సో అదే భగవంతుడు రాసిందని మీరు నేను ఆపలేమనడానికి ఇది ఒక నిదర్శనం. ఎవరైనా ఇప్పుడు నీకు ప్రాబ్లం ఉందని చెప్పగలుగుతారు.
హ్మ్.
ఆ చెప్పినప్పుడు చాలామంది చెప్పుంటారు, ఎందుకంటే ఆవిడతో ఎందుకంటే ఆవిడతో నేను చాలామంది చెప్పారంట నాకు.
హ్మ్.
నిన్న మొన్న చెప్పిన సీరియల్ వాళ్ళనట్లు ఆవిడ వద్దండి ఎందుకంటే ఆవిడతో నేను చెప్పాం, వినలేదు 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 అన్నారు. ఏమైంది ఇప్పుడు? వెళ్ళొద్దు నిప్పు నిప్పు అంటే వెళ్ళాడు. అదేదో పోనీ అనుకోకుండా ఆవిడకి ఏదో బ్యాడ్ బ్యాడ్ టైము ఆవిడ చనిపోయింది. చనిపోయినాక అక్కడ పిల్లలు పోనీ పెద్దోళ్ళు అయిపోయారు, ఇక్కడ పిల్లలు అన్యాయం అయిపోయారుగా. నీ పిల్లలు నువ్వు చేసింది ఎంత బ్లండర్ మిస్టేక్, నువ్వు వెధవ పని చేసావు మామూలుగా అయితే. ఆ పిల్లల లైఫ్ని తీసేసావుగా.
హ్మ్.
ఇప్పుడు ఆవిడ వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది, పోనీ వెళ్ళిపోయిన తర్వాత నువ్వు సమాయించుకొని సరే చేసిన పాపము ఏదో అయిపోయింది, నా లైఫ్ పోయింది, ఇప్పుడైనా ఈమెను జాగ్రత్త చూసుకుందాం, పిల్లల్ని చూసుకుందాం అని ఉండాలి కదా.
Yes.
ఇది చేశాడు కాబట్టి అబ్బాయి చనిపోయినాక వాళ్ళ వైఫ్ వచ్చాక నాకు అనిపించింది. అంతవరకు మూడు రోజులు మాట్లాడినప్పుడు ఇవన్నీ తెలుసుంటే చెడామడా తిట్టేదాన్ని నేను, నాకు తెలియదు. తెలుసుంటే నేను ఇంకా గట్టిగా తిట్టేద్దును. అబ్బాయి కూడా ఆ చనువు ఉంది కాబట్టి ఏమీ తెలియదు, కానీ నాకు తెలియదు. ఆ తర్వాత బయటకు వచ్చిన విషయం, ఆ వైఫ్ వచ్చి మాట్లాడడం, వాళ్ళ అమ్మ నాన్న చెప్పడం, అప్పుడు తెలిసింది. ఆల్మోస్ట్ అలా అయిపోయిందండి డివోర్స్ అన్నాడు. అయిపోయింది డివోర్స్ అని అడిగాను. పెళ్ళికి పిలిచాడు నన్ను, పిల్లలు అని చెప్పాడు. నీ పిల్లలు పెళ్ళికి వస్తారని కామెడీ చేశాను,
హ్మ్.
చనిపోయాడు.
Thank you so much Kalyani garu. Thank you.
Okay, thank you మా.
హ్మ్.